అందరికీ నమస్కారం. నా పేరు ముల్గర పరశురాములు, జిల్లా కార్యదర్శి. గత వారం రోజుల క్రితం బుద్ధారం మురహరి అనే వ్యక్తి మా యొక్క దివ్యాంగుడైన బంగారి పర్వతాలపైన ఈ యొక్క ఫైనాన్స్ అని, 10 రూపాయల వడ్డీ అని ఈ రకరకాల వేధింపులకు గురి చేసి ఆయన పైన అనుచిత వ్యాఖ్యలు చేసి సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసిండు. అదేవిధంగా లోకల్లో ఉన్న వ్యక్తులు మా ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి గారి పైన, ఎమ్మెల్యే గారి పైన, మా ఎంపీ మల్లు రవి గారి పైన కూడా ఆయన అనుచిత వ్యాఖ్యలు చేస్తూ వాళ్ళ యొక్క ఓటమికి నేను కృషి చేస్తానని గతంలో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఇది మేము గత 2 రోజుల క్రితము మా యొక్క బిజినపల్లి మండలంలో నాగర్ కర్నూల్ సిఐ గారికి ఎస్పీ ఆఫీస్లో మేము అతని బుద్ధారం మురహరి పైన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత 24వ తారీఖు కంప్లైంట్ ఇచ్చినాం. కానీ మళ్ళీ నిన్నటికి నిన్న మళ్ళీ ఏమైతే మేము
హలో,
దివ్యాంగుడైన మా బంగారు పర్వతాలకు సపోర్ట్గా మేము వివిధ సంఘాల నాయకులము, జిల్లా నాయకులము అతనికి సపోర్ట్ చేస్తే మళ్ళీ ఈ విధంగా రాసిండు.
ఒక 5 నిమిషాలు ఆగి చేయరా, ఒక 5 నిమిషాలు ఆగి చేయి.
సంఘాల పైన, ఈ యొక్క దివ్యాంగుల సంఘాల పైన కూడా యాక్షన్ తీసుకుంటానని, దివ్యాంగుల సంఘాలకు కూడా నేను అవసరమైతే కేసులు పెట్టి మరి జీవితాంతం మీరు బయటికి రాకుండా చూస్తానని బెదిరింపు నిన్న చేయడం జరిగింది.
ఒక 5 నిమిషాలు ఆగి చేయి బేటా. ఒక 5 మినిట్స్ అయినాక కాల్ చేయరా.
అవి మాతోటి ఆడియో ఫైల్స్ కూడా ఉన్నాయి. నేను ఈ విధంగా చెప్తున్నా, బుద్ధారం మురహరి గారు, మీరు చేస్తున్న చాలా తప్పు. మేము గారు అని ఎందుకు సంబోధిస్తున్నామో మీరు అర్థం చేసుకోండి. బిడ్డ, మా బంగారి పర్వతాలు అనే ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి. ఇప్పుడు మా దగ్గర ఉన్న ఎవిడెన్స్ ప్రతిదీ మీ పైన కేసు ఫైల్ పుటప్ చేసినాం, సిఐ గారికి సమర్పించినాం, ఎస్పీ గారికి సమర్పించినాం. రాత్రి మల్లు రవి గారు కూడా మాకు భరోసా ఇవ్వడం జరిగింది. బిడ్డ మురహరి, నువ్వు హైదరాబాద్లో ఎక్కడ దాక్కున్నా, ఏ ఇంట్లో ఉన్నా నీ ఇల్లు ముట్టడి చేస్తాం.
హలో,
మరి మాకు న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటం కొనసాగిస్తాం.
ఒక్క 5 మినిట్స్ ఆగి కాల్ చేయి.
ఎందుకంటే మా మీద, మా దివ్యాంగులైన మా మీద కూడా అనుచిత వ్యాఖ్యలు చేయడం కూడా నీకు ఎంత ధైర్యం.
హలో,
సకలాంగుడు అయి ఉండి, ఓ టీవీ రిపోర్టర్ అయి ఉండి, ఓ రాష్ట్ర అధ్యక్షుని అయి ఉండి మురహరి, నీకు ఎంత బలుపు, నీకు ఎంత కండకావరము, అసలు నీ విధమైన వ్యాఖ్యలు చేయడం నీకు ఇంత ధైర్యం, నీ వెనకాల ఎవరెవరున్నారో మాకు తెలుసు.
ఒక 5 మినిట్స్ అయినాక చేయి బేటా.
అయినా మాకు ఎవరు అండగా అవసరం లేదు. మా దివ్యాంగులు మా శక్తి, మా సంఘం మాకుంది. బిడ్డా మురహరి, నీవు గనుక 2 రోజుల్లో మా ముందరికి వచ్చి మాకు క్షమాపణలు చెప్పకపోతే, బేషరతుగా క్షమాపణలు చెప్పకపోతే నడి రోడ్డు మీద బైఠాయిస్తాం, నీ ఇల్లు ముట్టడి చేస్తాం, నిన్ను ఎక్కడ బజారుకు ఇడ్చాలో తత్పరిగా ఈడుస్తాం. ఇది మా యొక్క దివ్యాంగుల తరపు నుంచి నీకు బుద్ధారం మురహరి నీకు ఒక హెచ్చరిక.
ఈరోజు ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నామంటే బుద్ధారం మురారి ఐఎన్టీయూసి అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో ఆయన మా వికలాంగ సభ్యుడైనటువంటి బంగారి పర్వతాలు గారి పైన అనేక నేరాలు మోపిండు. చెయ్యని పనులకు, చెయ్యని దానికి ఆరోపణలు చేసిండు.
దగ్గరికి దగ్గరికి.
ఆ ఆరోపణలకు నిజము అని నిరూపించడానికి మేము సిఐ దగ్గరికి పోయి కలిస్తే నిరూపించమనండి సార్ అంటే 26 తారీఖు నాడు వస్తున్నాడు. 26 తారీఖు నాడు రాలే దొంగ. రాకపోగా మళ్ళీ అతనికి మా వికలాంగ సభ్యుడైన జనరల్ సెక్రటరీ ఫోన్ చేసి, అన్న మీరు ఇట్లా అనడం, వికలాంగులపైన ఇట్లా అనౌచితమైనటువంటి వ్యాఖ్యలు చేయడం మంచిది కాదు అని ఏదో చెప్తుంటే, అసలు నేనే కేసులు పెడతా, మిమ్మల్ని అందరినీ బొక్కలేపిస్తా, చట్టాలు మీకు తెలియవు, చట్టాలన్నీ నాకే చుట్టాలు అన్నట్టు మాట్లాడుతున్నాడు. ఆ మురారి గారు మీరు అనుకుంటుండ్రు నేను ఐఎన్టీయూసికి అధ్యక్షుని, నేను ఏదైనా చేస్తా, ఏదైనా చేస్తే చెల్తుందని. మేము ఒకటే చెప్తున్నాం, వికలాంగుల సంఘాల తరపున హెచ్చరిస్తున్నాం, బిడ్డ తక్షణమే నీవు మా బంగారి పర్వతాల మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి వెనకకి తీసుకొని క్షమాపణలు చెప్పకపోతే, 2 రోజులు మీకు టైం ఇస్తున్నాం, క్షమాపణలు చెప్పకపోతే నీకు ఏ విధంగా తగిన శాస్త్రి చేయాలనో, ఏ విధంగా బుద్ధి చెప్పాలనో ఆ విధంగా వికలాంగ సంఘాలంతా జిల్లా వ్యాప్తంగా మేము ఏకమై మీ ఇంటికి, మీరున్న ఆఫీస్కి వచ్చి మేము అక్కడనే మాకు న్యాయం జరిగేంత వరకు మేము అక్కడనే కూర్చొని ధర్నా చేపడతామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే నువ్వు చేస్తున్నటువంటిది పోతా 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 సూతం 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 అనుకుంటా ఉంటే ఇంకా నువ్వు రెచ్చిపోతున్నావు కాబట్టి ఖచ్చితంగా నీ మీద ఏదో ఒక పోలీస్ యాక్షన్ ద్వారా కఠినమైన శిక్ష నీకు విధించకుంటే నువ్వు ఇట్లే రెచ్చిపోతావని కూడా మాకు అర్థమైంది. నీకు మంచి మాట చెప్పినా కానీ మా మీదనే ఉల్టా కేసులు పెట్టాలని ఆలోచిస్తున్నావు కాబట్టి నీకు తగిన శాస్త్రి జరుగుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా.